మెడికల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జీజీహెచ్ విభాగం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడో తేదీన పద్దెనిమిదవ రాష్ట్ర మహాసభ సందర్భంగా పోస్టర్ను సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ ఆవిష్కరించారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన ప్రభుత్వ ఆసుపత్రి నాట్కోలో పద్దెనిమిదవ మహాసభలు ప్రారంభించేందుకు పోస్టర్ను ఆవిష్కరించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు గవర్నమెంట్
జిందాబాద్ ఏఐటీయూసీ జిందాబాద్ ఏఐటీయూసీ. ఉద్యోగులు కార్మికుల ఐక్యత. ఉద్యోగులు.
పద్నాలుగో తారీఖున అయితే మాత్రం వాళ్ళ మీటింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళ పోస్టర్ ఆవిష్కరణ అయితే చేస్తున్నాం. సో ఇరవై ఏడో తారీఖు నుంచి A P medical employees association unions దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని వాళ్ళ హక్కులు కానీ, వాళ్ళు చేయాల్సిన పనులు కానీ, వాళ్ళకి రావాల్సిన అవసరాలు కానీ ప్రభుత్వానికి తెలియజేయడం కోసం, గత తర్వాత ఎట్లా నడవాలి, భవిష్యత్తు ఎట్లా కార్యాచరణ ఎలా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు మీటింగ్లు పెట్టుకుంటున్నారు. ఎన్ని రోజులు అంటే ఒకరోజు ఒకరోజు మీటింగ్ జరుగుతూ ఉంది. నాట్కో క్యాన్సర్ హాస్పిటల్లో అక్కడ సెమినార్ విభాగంలో మనం ఇవ్వటం జరిగింది. సో దానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై నుంచి రెండు వందల మంది ఎంప్లాయీస్ కూడా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలను చర్చించి ఇవన్నీ కూడా ప్రభుత్వం ముందు పెట్టి వాళ్ళ భవిష్యత్ కార్య కార్యాచరణ రూపొందించుకోవడానికి ప్లాన్ చేసుకున్నందుకు వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నాం.